ఓడిపోయిన పార్టీలో ఏం పని పవరు ఉండదు, పరపతి కూడా ఉండదని అధికారంలో ఉన్న పార్టీలోకి జంప్ అయ్యారు ఆ నలుగురు సీనియర్స్. మనం సీనియర్ నాయకులం, అందులోనూ అనుభవం ఉన్నవారిమి కాబట్టి ఎక్కడికి వెళ్ళినా మనదే పై చేయి, మనకే విలువ అనుకుని జనసేనలోకి వెళ్లిన ఆ వైసీపీ నేతల పరిస్థితి ఇప్పుడు ఎందుకొచ్చాంరా బాబు అని అనుకుంటున్నారట. సీనియర్స్ అన్న వాల్యూ కాదు కదా, కనీసం పట్టించుకునే నాదుడే లేరట. ఇంతకీ ఆ నలుగురు లీడర్స్ ఎవరు? అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక వైసీపీ నుంచి టీడీపీ, జనసేనల్లోకి చాలా మంది నాయకులు జంప్ అయ్యారు. అలాగే జనసేనలో చేరిపోయారు ప్రకాశం జిల్లాకు చెందిన మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారు రోసయ్య, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను. ఈ నలుగురు సీనియర్సే కావడంతో జనసేనలో అయితే సరైన ప్రాధాన్యం ఉంటుందని, పొజిషన్కు ఢోకా ఉండబోదని రకరకాల లెక్కలేసుకున్నారు. కానీ ఆ లెక్కలన్నీ తలకిందులయ్యాయి, లెక్కలన్నీ ముక్కలయ్యాయంటూ ఇప్పుడు ఫీల్ అవుతున్నారట ఆ నలుగురు సీనియర్ లీడర్స్. జనసేనాని pawan kalyan నుంచి పెద్దగా ప్రాధాన్యత దక్కడం లేదని, జిల్లాల్లో కూడా అసలు ఉన్నామా లేదా అన్నట్లుగా పరిస్థితులు మారిపోతున్నాయని బాధపడుతున్నారట ఆ నలుగురు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో గట్టి ప్రభావం చూపగలిగిన నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి. ముందు నుంచే జగనంతో విభేదాలున్నా గత ఎన్నికల్లో ఓటమి తర్వాత జనసేనలో చేరారాయన. అనుభవం, కుల సమీకరణల దృష్ట్యా ఆయన సేవలని రాష్ట్ర స్థాయిలో వాడుకుంటారని తొలుత ప్రచారం జరిగింది. ఇక తీరా చూస్తే ఇప్పుడు సొంత నియోజకవర్గం ఒంగోలులోనే ఉనికి కోసం పోరాడాల్సిన పరిస్థితి వచ్చింది ఆయనకి. పార్టీ ఆవిర్భావ దినోత్సవం, ఇతర కీలక సమావేశాల్లో ఎక్కడ చూసినా బాలినేని వెనక వరుసలో కూర్చోవాల్సిన పరిస్థితి. ఆ మధ్య విశాఖలో జరిగిన సేనతో సేనాని కార్యక్రమంలో కూడా ప్రాధాన్యం లేకపోవడంపై బాలినేని అనుచరులు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారట. పదవి సంగతి తర్వాత, సీనియర్ లీడర్గా కనీస గౌరవం కూడా దక్కడం లేదని బాలినేని సన్నిహితుల దగ్గర ఆవేదన వెళ్లగక్కుకున్నారట. ఫ్లోలో అలా జరిగిపోయిందా, రాంగ్ డెసిషన్ తీసుకున్నానా అంటూ సొంత మనుషుల దగ్గర తన ఫీలింగ్స్ చెప్పుకుంటున్నట్లు తెలుస్తోంది. ఆయనతో పాటు పార్టీ మారిన నాయకులు కూడా అవే ప్రశ్నలు మనసులో మెదులుతున్నాయట. మరో నేత సామినేని ఉదయభాను పరిస్థితి కూడా అలాగే ఉందంటున్నారు. జనసేనలో చేరాక ఆయనకు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్ష బాధ్యతలిచ్చారు. దాంతో ఆయన సంతోషంగా లేరని అంటున్నారు. జిల్లాలో జనసేనకు బలమైన కేడర్ లేకపోవడం, నియోజకవర్గాల్లో పార్టీకి సరైన నాయకత్వం దొరక్కపోవడం లాంటి కారణాలతో పార్టీని నడపడం కష్టంగా ఉందని అంటున్నారట. అంతేకాదు, వివిధ అంశాలను చర్చించేందుకు పవన్ను కలిసే అవకాశం కూడా పెద్దగా రాకపోవడంతో ఇదేం కర్మరా బాబు, నేను చేసేది అధ్యక్ష పదవా లేక అమాల్ పలా అని ఆయన అనుకుంటున్నారట.
పవన్ మీద అభిమానం, నమ్మకంతో పార్టీలో చేరాం. అంతేకాకుండా సీనియర్స్ అయినా మాకు మంచి పదవులు, గౌరవం దక్కుతుందని భావించాం. కానీ ఇక్కడ పరిస్థితులు మాత్రం అలా లేవని అంటోంది సామినేని వర్గం. ఈ లిస్టులో ఉన్న మరో నేత పెండెం దొరబాబు. పిఠాపురం మాజీ ఎమ్మెల్యే అయిన దొరబాబు పరిస్థితి కూడా దాదాపుగా ఇలాగే ఉందట. పిఠాపురంలో సమన్వయం కోసం నియమించిన 5 మెన్ కమిటీలో స్థానం మినహా రాజకీయంగా ఏ ప్రాధాన్యం దక్కలేదన్న బాధ ఆయనలో అలా రగిలిపోతుందట. వచ్చే ఎన్నికల నాటికి నియోజకవర్గాల పునర్విభజన జరిగితే టికెట్ ఇస్తారనే భరోసాతో ఉన్న గ్రౌండ్లో మాత్రం సరైన ప్రాధాన్యం దక్కడం లేదన్నది దొరబాబు మనసులో మాట. ఈ లిస్టులోని నాలుగవ నేత కిలారు రోసయ్య. ఈ నలుగురిలో అత్యంత క్లిష్ట పరిస్థితి రోసయ్యదేనని చెబుతున్నారు రాజకీయ వర్గాలు. ఇప్పటికీ పొన్నూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జిగా మార్కండేయ బాబు కొనసాగుతూ ఉండడంతో రోసయ్యను పూర్తిగా పక్కకు నెట్టేశారని అంటున్నారు. అసలు ఏ పదవి లేక, కనీస గుర్తింపు దక్కక, మిగతా వాళ్లకంటే ఘోరంగా ఆయన పరిస్థితి ఉందనుకుంటూ ఏం చేయలేక, ఎవర్ని ఏం అనలేక సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయారు. ఇప్పుడు అసలు పొన్నూరులో ఉన్నారో లేరో కూడా తెలియని పరిస్థితి. ఆ రకంగా తీవ్ర గందరగోళంలో ఉన్న ఈ నలుగురు తిరిగి వైసీపీలోకి వెళదామా అంటే మనసు ఒప్పుకోక, ఇక్కడే ఉందామా అంటే పరిస్థితులు సహకరించక అగమ్య గోచరంగా తయారైందట ఈ నలుగురి పరిస్థితి.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.